Preview. Preview. Preview.
అక్టోబర్ ఆరున సంగారెడ్డి నుంచి సాహితీ రాము గురుస్వామి వారి శిష్య బృందం తిరుపతి, కాణిపాకం, అరుణాచలం మీదుగా శబరిమల వరకు మహాపాదయాత్ర విజయవంతం చేసుకుని శుక్రవారం సాయంత్రం సంగారెడ్డి తిరిగి చేరుకున్నారు. నవరత్నాలయ దేవస్థానం వద్ద యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కూనవేణు ఆధ్వర్యంలో పాదయాత్ర స్వాములను ఘనంగా సన్మానించారు. ప్రతి ఒక్కరికి సత్కారం మెమంటో అందజేశారు. కూనవేణు మాట్లాడుతూ పాదయాత్ర అనేది జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా చేయాలని, పాదయాత్ర అనేది అతి కష్టమైన యాత్ర అని, అలా మూడుసార్లు వెళ్లిన రామస్వామి ఆధ్వర్యంలోని పాదయాత్ర బృందం సంగారెడ్డికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కూనవేణు, అయ్యప్ప ఆపద్ బాంధవ సేవ సమితి సభ్యులు, సంగారెడ్డి గురుస్వాములు, బంధుమిత్రులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పదిహేను మందితో ఉంటుంది స్వామి. ఎవరైనా రెడీ ఉన్నారు? రెడీ ఉన్నారు స్వామి శరణం. దగ్గర దగ్గర ఎనభై రోజుల పాదయాత్ర స్వామి. అది ఎనభై రోజుల నుంచి వంద రోజుల పాదయాత్ర. ఈ సంకల్పం నెరవేర్చుకున్నాం. ఒక రెండేళ్ళ మూడేళ్ళ పట్టచ్చు ఖచ్చితంగా. స్వామి శరణం, స్వామి శరణం.
సాహసం కోసం ఒక యాత్ర పెట్టుకున్నాను. నాకు ఎందుకంటే మనసులో అన్న మీకు అందరికీ పాదాలు ధన్యవాదాలు. ఈ రోజు ఆపద్బాంధవ సేవా సమితి సన్మాన కార్యక్రమం మొదలుగా రామగురుస్వామి గారికి సన్మానం చేయడానికి కొప్పల శ్రీశైలం గురుస్వామి గారిని వేదిక మీదకి వచ్చి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సన్మానం చేయాల్సిందిగా. ఇక్కడ నుంచి మనం సన్మానాలు చేసినప్పుడు కుటుంబం పనిచేస్తారు. దయచేసి అందరికీ తదుపరి వెంకన్న గురుస్వామి గారికి, గురుస్వామి,
స్వామి జర్ర ఒక లైన్ ఇడవ. అయ్యప్ప స్వామి ఇట్లా పట్టుకో ఒక నిమిషం. రైట్.
ఐజీ గురుస్వామి,
ఒకటి
వెంకటస్వామికి,
స్వామి ఇగో ఇట్లా
కమలాకర్ గురుస్వామి,
స్వామి ఇటు చూడు
సంతోష్ గురుస్వామి, వంశస్వామికి,
స్వామి.
రండి స్వామికి పరమేశ్వర గౌడ్ గురుస్వామి, స్వామి గురుస్వామి.
శేఖరన్న ఇక్కడ చూడు.
స్వామి ఇక్కడ చూడు. ఓ స్వామి, స్వామి అయ్యప్ప.
సాయి వెంకట వెంకట స్వామి, రాజేష్ స్వామికి, కార్తీక్ స్వామి,
స్వామి
అనిల్ స్వామికి,
కింది దిగు. ఓ స్వామి, స్వామి రవాణా స్వామి,
సాగర్ గురుస్వామికి, సుధాకర్ గురుస్వామి, సదాశివ
స్వామి స్వామి ఇక్కడ చూడు. ఆ రైట్ ఇక్కడ చూడు.
శివస్వామి, గణేష్ స్వామి, మణికంఠ స్వామి ఇద్దరు రావాల్సిందిగా మనవి.
స్వాములందరికీ అదేవిధంగా ఇప్పుడు ఈ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని ప్రెసిడెంట్ చంద్రశేఖర్ స్వామికి భక్తుల గారికి కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత సన్మానం చేసే కార్యక్రమం విద్యార్థుల సభ్యులైన రామగురుస్వామి గారికి శుభమాన వాళ్ళందరూ వాళ్ళ సొంత వాళ్ళ శిష్యులు సన్మానించడానికి వచ్చారు. వాళ్ళని కూడా స్వాగతం సుస్వాగతం.
స్వామి ఇక్కడ చూడండి. స్వామి ఇగో ఇక్కడ చూడు.
లో లిబెట్ అక్కడ.
కవర్ కాకుండా మేము కవర్ కాకుండా.
ఒళ్ళంతా పూనకాలు.
ఆలేరులన్నీ రాగాలే, ఒళ్ళంతా పూనకాలే. ఆరంభం ఆరంభం ఆరంభం.
స్వామి ఇక్కడ చూడండి. స్వామి ఇగో ఇక్కడ చూడు.
తర్వాత వెంకన్న గురుస్వామి,
రైట్.
ప్రవీణ్ రెడ్డి స్వామి. స్వామి అందరు ముందుకు రండి, ఒకసారి రండి ముందుకు.
రైట్.
చాలా పెడుతుంది. ఈరోజు చలి లేదంటే దానికి కారణం ఏంటంటే అయ్యప్ప స్వామి పాదం పెట్టిండు, చలి గాయబై. వాస్తవమా కాదా? ఇది అయ్యప్ప స్వామి యొక్క శక్తి ఆ రకంగా ఉంటది, ఆ అయ్యప్ప స్వామి దీక్ష ఆ రకంగా ఉంటది అనేటువంటిది నిరూపితం చేసుకున్నందుకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా సంతోషం ఏంటంటే మనం చెట్టును చూస్తాం. మనం చెట్టును చూసినప్పుడు ఆ చెట్టు అంటే నిజంగా చెప్తున్నా కదా, భగవంతుడు అనుకుందాం చేసేపటికి ఆ భగవంతుని రూపం ఎక్కడ ఉంటది? ఏర్లలో ఉంటది. నిజంగా పాదయాత్ర చేసిన వాళ్ళందరూ కూడా భగవంతుని ఏరు చూసినటువంటి శక్తి ఈ పాదయాత్ర చేసిన ప్రతి ఒక్కరికి ఉంటది అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. సంగారెడ్డి ఈ రోజు చాలా గొప్ప స్థాయి ఉన్నది. నాకు నిజంగా చెప్తున్నా చాలా సంతోషం. ఇంతమంది మాతలు కానీ ఇంతమంది గురుస్వాములు ఎంతో మంది ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసిన మీ అందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాము గురుస్వామి, రాము గురుస్వామి అంటే మొండి, మొండి అంటే రాము గురుస్వామి. నేను ఫస్ట్ చేసినప్పుడు అనుకున్నా ఆయన పర్సనాలిటీని చూసి ఈయన నడుస్తాడా మధ్యలో వస్తాడా అనేటువంటి దాంట్లో చాలా డౌట్ వచ్చింది. వచ్చిందా మీకు కూడా రావచ్చు, వచ్చిందా? వాస్తవం కాదు. నాకు డౌట్ వచ్చింది, నడిచేట్లేదు ఈయన, ఈ పాదయాత్ర అంటుడు పదిహేను వందల కిలోమీటర్లు పద్నాలుగు వందల కిలోమీటర్లు ఎట్లా పోతాడు ఎట్లా పోతాడు ఎట్లా పోతాడు అంటే ఫస్ట్ టైం ఎట్లా పోయిందంటే చాలా అద్భుతంగా పోయిండు. సెకండ్ టైం చాలా కూడా అద్భుతమైండు. ఇప్పటి వరకు మనం అనుకున్నాము ఐదు వేల కిలోమీటర్లు సుమారు ఒక వ్యక్తి ఇంతమంది ఐదు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి చరిత్ర కూడా మా రామ్ గురుస్వామికి ఉందంటే అది మామూలు ముచ్చట కాదు. మనం అనుకుంటాము చౌరస్తా నుంచి ఈ దాకా రావాలంటే మనం అందరం ఇప్పుడు నడుస్తాం, పొద్దున జెట్ బాంబు రాసుకుంటాం, మూడు రాసుకుంటాం, ఇంకో స్ప్రే కూడా కొట్టుకునేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. మనం వాస్తవం కాదు, అట్లుంటది పరిస్థితి. కానీ వీళ్ళ పాదయాత్ర ఎంత భయంకరమైన పాదయాత్ర నిజంగా చెప్తున్నా కదా. ఆ కళలో కూడా మీరు అనుకుంటారు, ఇంతకుముందు మా ఇంకన్న స్వామి చెప్పిండు, మా విశ్వనాథ స్వామి చెప్పిండు, పాములు వచ్చినా ముచ్చట చెప్పిండు, తేలు వచ్చినా ముచ్చట. అవన్నీ పాములు తేలు కాదు, భగవంతుని యొక్క మీరు చేస్తున్నటువంటి దీక్షకు ఆశీర్వాదం యొక్క ప్రతిరూపం అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా.
అక్టోబర్ ఆరో తారీఖు సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి తిరుపతి, కాణిపాకం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల తీర్థయాత్ర చేపట్టడం జరిగింది. దీనికి మా గురువు గారైన విద్యాపీఠ వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆశీస్సుతోటి, అలాగే గంగాధర్ శర్మ గురుస్వామి ఆశీస్సులతోటి, అలాగే మా పంతులు గారు పడి పూజ చేసి రాఘవేంద్ర గురు పంతులు గారి ఆశీర్వాదంతో, అదే మా గురుస్వామి శ్రీశైలం గౌడ్ గురుస్వామి ఆశీర్వాదంతో, ప్రకాష్ గురుస్వామి ఆశీర్వాదంతో, అలాగే మా పరమేశ్వర అన్న గురుస్వామి, హరికృష్ణ గురుస్వామి, రాధాకృష్ణ గురుస్వామి, సత్యరి గురుస్వామి గారి ఆశీర్వాదంతో, అలాగే విద్యాపీఠ సభ్యులు ప్రతిరోజు కూడా పూజ చేస్తున్నారు మా శివన్న శ్రీధన్న వాళ్ళ ఆశీర్వాదంతో ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముగించుకొని రావడం జరిగింది స్వామి. ఈ పాదయాత్ర సుమారు ముప్పై మందితో బయలుదేరడం జరిగింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తులు అనివార్య కారణం వల్ల రిటర్న్ రావడం జరిగింది స్వామి. పాదయాత్ర అనేది, పాదయాత్ర అంటే ఇంటికి వచ్చిన దాకా తెలియదు స్వామి. ఇంటికి క్షేమంగా వస్తేనే పాదయాత్ర చేసి వచ్చినట్టు. మనం పాదయాత్ర పోయిండు, పాదయాత్ర అనేది ఎన్నో ఆటంకంతో చేయవలసిన యాత్ర. ఇంటికి వచ్చేదాకా తెలియదు. ఎందుకంటే దారిలో ఎవరికి ఏమైతే అటువంటిది ఒక దాదాపు ఒక పది మందికి ఆ సమస్యలు ఎదురైనాయి. స్వాములందరూ చెప్పారు, మా రామనెంబడి మంచిగా వేసిన, మా రామనెంబడి ఇంట్లో ఒక పది మంది ఉంటేనే ఒకరు చెప్తే ఒకరు వినరు. ఆసుంటిది ఇరవై ఆరు మంది కూడా స్వామి కూర్చోండి అంటే కూర్చోవడం, లేవండి అంటే లేవడం. అసలు వాళ్ళకి నేను ఈ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావడం కారణమే మా స్వాములు. ఇప్పుడు నాకు సీనన్నను చూస్తే భయం అవుతుండే, నేను ఇన్ని రోజులు చెప్పలేను కానీ ఇప్పుడు ఎందుకంటే యాభై కిలోమీటర్లు పెట్టిన రోజులు ఉన్నాయి, నలభై కిలోమీటర్లు పెట్టిన రోజులు. అరే సీనన్న ఏమంటాడో, తిడతాడా ఏంది అని చాలా రోజులు అనుకున్నా. కానీ అటువంటి సీనన్న కూడా ఆ సరే గురుస్వామి, సరే గురుస్వామి, ఎందుకంటే సీనన్న గంభీరంగా ఉంటాడు. అరే ఏమవుతుందా అనే కోపం ఉంటుంది. నేను అన్నతో కూడా మాట, అన్న అరే అన్న ఏమో అంటాడేమో భయం అవుతుందా కానీ ఆ సుంటి సీనన్న కూడా సరే గురుస్వామి నువ్వు ఎటువంటి చెప్తే ఆ మాటకే నేను సత్యమని ఆ సీనన్న కానీ వంశాన్న కానీ ఒక్క మాట కూడా వాళ్ళు విడవడకుండా నేను ఏది పెడితే వాళ్ళ కర్రీ, ఏ కర్రీ పెట్టినా ఓకే బాగుందనడం, ఏ టిఫిన్ పెట్టినా బాగుందనడం, ఏది పెట్టినా బాగుందనడం. అలాగే నేను వీళ్ళని మాత్రం ఫ్రీగా దొరకపోయినా కానీ వాళ్ళకు మధ్యలో ఎన్నో డబ్బులు. ఇప్పుడు మా రాజేష్ స్వామి ఉన్నాడు, అసలు ఎంత ఘోరం నరకం అంటే స్వామిది, భగవంతుడు కూడా చూడండి వినయ్ స్వామి, ఆ స్వామి మెడికేటెడ్కి మా రాజేష్ స్వామికి ఒక ముప్పై వేల రూపాయల స్వామి పెట్టుకున్నా సొంతంగా ముప్పై వేల రూపాయలు పెట్టుకొని దిగ్విజయంగా పాదయాత్ర పూజ చేసిండు. తిరుపతి నుంచి అతి అత్య అత్యద్భుతంగా నడిచిండు. ఇంకోటి వినయ్ స్వామి అత్యద్భుతంగా చేసిండు. అరుణాచలం గిరి ప్రదక్షిణ అందరికన్నా ఫాస్ట్ చేసిండు. పులిమేడ ఎక్కడంలో కూడా అందరికన్నా ఫాస్ట్ దిగ్విజయం సాధించిండు. ఇంకొకటి ఎందుకంటే స్వాములు ఇంతమంది వాళ్ళు చెప్పారు, ఇంతమంది ఇంట్లో పది మంది స్వాములు ఉంటేనే ఒక మాట ఒకడు విన్నాడు. నేను అవ్వ అంటే వాడు రా అంటే రా అంటే బే అంటే ఇవన్నీ వీళ్ళు ఇరవై ఆరు మంది స్వాములు నా మాట విని ఇరవై ఆరు మంది స్వాములతోటి ఇరవై ఆరు మంది స్వాములు నేను చెప్పినట్టునే వాళ్ళు నేను చెప్పినట్టు చేసినందుకు వాళ్ళు చెప్పినా తినడం వల్లనే ఈ యాత్ర ఇంత దిగ్విజయంగా పూర్తయింది అనుకుంటున్నాం స్వామి. ఈ యాత్ర దిగ్విజయం పూర్తయినందంటే ఇరవై ఆరు మంది కారణం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మా విషయాన్న ఎంబడి సహకరించడం, ఇంకా మా వెంకన్న కానీ ముగ్గురం కలిసి డిసైడ్ చేసుకొని ఎంత ఈసారి దాదాపుగా ఈ యాత్ర నా గెస్ ప్రకారం యాభై ఐదు నుంచి అరవై రోజుల యాత్ర స్వామి ఇది. డైలీ ముప్పై కిలోమీటర్లు పెట్టుకుంటే యాభై ఐదు నుంచి అరవై రోజుల యాత్ర. అటువంటి యాత్ర మేము నలభై ఆరు రోజులలో ఛేదించినాం. దగ్గర దగ్గర యావరేజ్గా ముప్పై ఏడు కిలోమీటర్లు డైలీ. చాలా మంది స్వాములు బాధపడ్డారు. ఇక స్వామి స్వామి శరణం, మీరు ఏమన్నా బాధపడితే మన్నించండి. ఎందుకంటే నవంబర్ థర్టీకి నాదొక పద్దెనిమిదవ పడి పూజ, నవంబర్ థర్టీకి పద్దెనిమిదవ పడి పూజ ఉంది. టైం లేనందువల్ల అందరికీ కొద్దిగా ఎక్కువ కిలోమీటర్ పెట్టడం. మేము యాక్చువల్గా యాభై రోజులు అనుకున్నాం స్వామి, యాభై రోజులకు నలభై ఏడు రోజులలో ఈ యాత్ర ముగించడం అందరి సహకారం. ఈ యాత్ర కూడా ఆర్థికంగా ఆర్థికంగా కూడా మా పున్నశంకర్ రెడ్డి గారు సహకరించారు. అదే మా పీఠం శ్రీధర్ అన్న, అలాగే మా వంశ.